Hi friends, welcome to my channel. Ugadi పండుగ శుభాకాంక్షలు అందరికీను. ఇంకా మా ఇంటాయన అయితే పూజ చేస్తున్నాడులేండి. ఇంక అన్నీ రెడీ చేసి పెట్టినాను. ఇంకా పూజ అయితే చేస్తాన్నాడు. మా ఇంటాయన చేతిలోనే చేపిస్తాను ఎక్కువ పండుగలప్పుడు. మిగతా టైంలో అయితే ఆయనకి పని ఉంటుంది, చేసేకి టైం ఉండదు. తను ఉండడు, పొద్దున్నే పోతే రాత్రికి వస్తాడు కదా, మీకు తెలిసిందే. ఇంకా కనిపించలేదు. ఇంకా పండుగల్లో అయితే మా ఇంటాయన చేతిలోనే దీపాలు అయితే ముట్టిస్తాను. మంచిదంట ఇంటాయన చేస్తే, అందుకే ఇంటి యజమాని చేస్తే మంచిది అనేసి ఇంకా నేను అన్నీ రెడీ చేసి ఇచ్చేసినానులేండి. ఇంకా బాగా జరుపుకోండి. ఎట్లా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఇట్లా జరుపుకున్నాము. ఇంకా పూజ అంతా అయిపోతుంది. ఇంక పూజ అంతా ఇంకా పూజ అయిపోతేనే ఇంకా టిఫిన్ అయితే తినాలా. ఇంకా టిఫిన్కి అయితే ఉగ్గాని చేసినానులేండి. ఉగ్గానీను బజ్జీలు అయితే బొండాలు బయట నుంచి తెప్పించినాను. ఇంకా బయట అయితే ముగ్గేసినాను ఈడ. ఇంకా బయట అయితే ముగ్గంతా వేసుకున్నాను. ఇంకా తెల్లారితో లేసినాను లేండి. 5 గంటల 4:30 అయ్యిండే లేసినాను. ఇంకా యాపాకు మామిడికాయ అయితే తెచ్చిండే. ఇంకా ఈ పండుగకి ఇదే కదా స్పెషల్ ఎక్కువ. ఇంకా పచ్చళ్ళు అవన్నీ చేసేకి రాదండి నాకు, మా ఇంట్లో ఎవరు తినలేదు. ఇంకా కిందింటి అక్క నువ్వు చేయలేదు కదా లక్ష్మి అనేసి అక్క అయితే తెచ్చిచ్చింది ఒక గిన్నె ఇంకా పచ్చడి అయితే. ఇంకా అదే ఎవరు తినలేక ఇంకా కొట్టి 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 అరిసి అరిసి పిల్లోళ్ళకి ఒక్కొక్క స్పూన్ అయితే తినిపించినాను లేండి. ఇంకా అట్లా తినేది అనేసి చేయలేదు. రాఘవేంద్ర అయితే వీడియో తీస్తున్నాడు. నేను ఇంట్లో పని అయితే చేసుకుంటాను లేండి. ఒక పక్క పూజ చేస్తున్నాడు మా ఇంటాయన, ఒక పక్కన టిఫిన్ అయితే చేసుకుంటున్నాను. రాఘవేంద్ర అయితే వాని బట్టలు అయితే చూపిస్తున్నాడు వేసుకున్నాడు అనేసి. ఇంకా పూజ అయితే అయిపోయిందిలేండి. ఇంకా పూజ అయితే చేస్తున్నాడు. నేనైతే చీర తీసుకున్నాను కదా, అదైతే కట్టుకున్నాను. ఇంకా మా ఇంటాయన అయితే బట్టలు ఏమి తెచ్చుకోలేదులేండి. ఆయన వద్దు వద్దు అంటాడు. ఇంకా చెప్తేను వినేలేదు. ఇంకా నాకు వద్దు, నాకు చాలా ఉన్నాయి అనేసి అట్లా చెప్తాడు. ఇంకా నేనైతే ఇంకా ఏమో లేదు అని చెప్తే ఆడ ఎత్తిస్తాను నన్ను. అదే బత్తి ఉంటుంది కదా, అదైతే లేదు, అందుకే మా ఇంటాయన వెతుకుతా అంటాడు అనేసి ఎత్తి ఇచ్చాను లేండి. దీపాలు అయితే ముట్టిస్తున్నాను. రాఘవేంద్ర అయితే నన్ను కొంచెం ఈ పక్క రామ్మ అట్లా ఇట్లా అన్నాడు, అందుకే వచ్చినానులేండి. ఇంకా మా ఇంటాయన అయితే పూజ చేస్తున్నాడు, నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఇంకా శైలు అయితే ఉంది కూర్చొని. ఇంకా తనకైతే రెడ్ డ్రెస్ కరెక్ట్గా సరిపోయిందిలేండి. కరెక్ట్గా తీయించినాడు మా రాఘవేంద్ర అయితే, బాగా పెట్టినాడు కరెక్ట్గా ఉండేలాగా. తను అనింది ఫ్రీగా ఉంది మా, బాగుంది, నేను ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటాను ఇంక మీట అనేసి. సింపుల్గా బాగుందిలేండి. చాలా వర్క్ అయితే మా ఇంట్లో ఎవరు వేసుకోరు. ఇంకా వర్క్లు చీరలు చూపిస్తాను మీకు ఎప్పుడైనా, ఒక పక్కన పెట్టేసినాను అన్నీను. ఇంకా అవైతే అస్సలు వేసుకునేకి అవ్వదు మా చేతిలో. ఇంకా చట్నీ అయితే చేసినాను, ఉగ్గాని కోసుకరము చట్నీ చేసినాను. ఇంకా ఉంది కదా అందుకనిసే.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఉగ్గాని అయితే అయిపోయింది నాష్టాకైతే. ఇంకా మధ్యాహ్నానికి అయితే పలావ్ చేస్తానండి. పలావ్ పెరుగు బజ్జీ అయితే చేస్తాను. ఇంకా వడలు అయితే తెప్పించినానులేండి, చేయలేదు. ఎలా అంటే లేట్ అయిపోతుంది, పిల్లోళ్ళు ఆకలి అంటున్నారు. అందుకే ఇంకా చేసుకొని కూర్చొని కవదు అనేసి ఇంకా ఉగ్గాని అయితే చేసినాను. రండి ఫ్రెండ్స్ తిందాము. మీరు పండుగకి ఏమేమి చేసుకున్నారో చెప్పండి. మేమైతే సింపుల్గా చేసుకున్నాం లేండి. ఇంకా ఒబ్బట్లు అయితే రెడీమేడ్ తెప్పించుకుంటాను. ఇంకా వీళ్ళు ఎవరు తినేదంట, నన్ను వద్దు అంటున్నారు. ఇంకా అందరికీ హోటల్ అయితే తెప్పించిస్తాను. ఇంకా ఆడ ఉడుకుడుకు చేస్తారు. ఇంకా పలావు పెరుగు బజ్జీ ఒబ్బట్లు అయితే తెప్పిస్తాను. ఇంకా మేమైతే టిఫిన్ తినేస్తున్నాము. ఎవరెవరికి ఏమేమి?
రెండు.
రండి ఫ్రెండ్స్ తిందాము. వడలు ఉగ్గాని చట్నీ స్పెషల్ మా ఇంట్లో నాష్టా టిఫిన్. మాకు ఇదే స్పెషల్ లేండి. రా రఘు.
హాయ్ ఫ్రెండ్స్, అన్ని పనులు అయితే అయిపోయింది. ఇంకా నేను చీర అయితే మార్చుకొని ఇంకా డ్రెస్ అయితే వేసుకొని వేసినాను. నైటీ అయితే చాలా ఉడుకు పెడుతుంది, అస్సలు తట్టుకోలేకుండా ఉన్నాము ఉడకకైతేను. ఇంకా కుంకండు మా ఇంటైన వండుకొనేసే గోవింద. ఇంకా రాఘవేంద్ర అయితే చూడండి, ఉడక ఫ్రెండ్స్, అసలు ఏడ బయటకు పోలేకుండా ఉన్నాము.
వచ్చేసే బుజ్జి కండ.
ఓలే బుజ్జి పాప నువ్వు, నువ్వు ఓలే బుజ్జి పాప నువ్వు.
ఇది ఎత్తుకో. నేను అంగిడికి పోవాలా.
ఓమ్మా, ఓమ్మా. మా ఇంటికి వచ్చేసింది బుజ్జి పాప, బుజ్జి పాప.
మీ ఆంటీ జుట్టు పెట్టుకో. నా జుట్టు వదులు.
మా బుజ్జి పాప వచ్చేసింది. నేను ఇంకా ఆడుకుంటా మా పాప దగ్గర. హాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకా ఇప్పుడే లేండి లేచిండేది, బాగా ఫుల్గా నిద్ర వస్తుంది అసలు. నిన్న ఉగ్గాని తినేసి పనుకొని ఉండేది, 5 గంటలకేమో లేసినాము, వంట కూడా చేయలేదు నిన్న. అట్లా అంత నిద్ర వచ్చేసింది, ఏమో తెలీదు. నిన్నటి నుంచి ఒకటే సమ నిద్ర వస్తుంది. అలో మంచిదో ఏమో తెలీదు. ఇంకా సామాన్లు అయితే ఏమీ తోమలేదు, అన్నీ అట్లే ఉన్నాయి. ఇంకా శైలు అయితే సామాన్లన్నీ అయితే వేస్తా ఉందిలేండి. ఇంకా పొద్దున రాత్రి లేసేసి ఇంకా అన్నం అయితే చేసినాను పరవలాగా కొంచెము. ఇంకా వంకాయ చేసింది, వంకాయ అయితే ఉంది, ఇంకా వంకాయ ఉంది, అన్నం చేసినాను, తిన్నాము రాత్రి. ఇంకా అంత అన్నం ఉంది, నిదానం పడిపోతాయి. ఇంకా సామాన్లు అయితే నిన్న ఏమీ తోమలేదు, చాలా ఉన్నాయి. అందుకే ఇంకా సామాన్లన్నీ తోమేద్దామనేసి ఇంకా మా ఇంటాయన అయితే పోయినాడు పనికైతేను. ఇంకా రాత్రి ఒబ్బట్లు అయితే తెచ్చిండే నిన్న మధ్యాహ్నము, తినేలేదు ఫ్రెండ్స్ మా ఇంట్లో ఎవరును, అందుకే నేను చేసేలేదు. తింటే కదా ఏమన్నా చేద్దామనేకి, అందుకే ఏమి చేయను నేను. ఇంకా ఒబ్బట్లు అయితే తెచ్చిండే, 5 తెచ్చింటే 3 తిన్నాము, ఇంకా 2 అట్లే ఉన్నాయి. తినేలేదు మా ఇంట్లో ఎవరును. ఇంకా ఏం తెచ్చినా నేను ఒకటే తినాలా, ఉడుకుడుగ్గా ఉన్నాయనేసి తిన్నారు అంతే. ఇంకా అందుకే ఇంకా ఇట్లే పెట్టేసినాను. ఇంకా టిఫిన్కి వచ్చేసి
అది కుర్తీ మూసేయాలి కదా, ఆ టబ్బు నీళ్ళు వేసి పెట్టినావు, అది వేరే టబ్బులో వేద్దామా?
నేను వేసుకుంటాలే. ఇంకా దోసకైతే ఉంది. ఇంకా టిఫిన్ అయితే మేము దోశ పోసుకొని తినేస్తాము. చట్నీ అయితే ఎంతోటి ఉంది.
ఎంత జ్యూస్ పాడైపోయింది, 100 రూపాయలు. చూడు.
ఇంకా మా ఇంటాయన అయితే పోయినాడు లేండి పనికి. ఇంకా మా ఓనర్ ఫోన్ చేసిండే, పోయినాడు, పని అయితే ఉందంట మా ఇంటాయనకి. అంటే ట్యూబులు లేవు నాకు, అందుకనేసి ఈరోజు పని అయితే లేదు. టైం వచ్చేసి 7:15 అయింది. ఇంకా శైలు అయితే సామాన్లన్నీ వేస్తా ఉందిలేండి. సామాన్లు తోమేసి ఇంకా దోశ పోసి చట్నీ చేసి ఇచ్చేస్తాను పిల్లలకైతే. ఇంకా మా ఓనర్ అయితే ఫోన్ చేసిండాడు నిన్న రాత్రి, పండుగ రానే రావాలా నువ్వు, ఎప్పుడు చూసినా ఇట్లే చేస్తావు, ఈసారి పండుగ రాకపోతే నేను ఊరికే ఉండేది, అనేసి అరిచినాడు. ఇంకా మధ్యాహ్నం పోతలేదులేండి, నేను ఏడ పోను. పిల్లోళ్ళు అప్పుడంటే చిన్నగుండ్రి తోడుకొని పోతాడిని, ఇప్పుడు పెద్దగా అయిండారు కదా, వచ్చేలేదు వాళ్ళు ఆడికిను. అందుకనేసి ఇంకా నేను పోతలేదు. మధ్యాహ్నంకి అయితే ఏమైనా వంట చేసుకుంటాను, రాత్రికి మధ్యాహ్నానికి అయితే. ఇంకా మా ఇంటాయన అయితే పోయినాడు పనికైతేను. ఇంకా నిన్న అట్లా అయ్యింది, పలావ్ చేయాలనుకున్నాను, ఏమీ చేయలేదు. బాగా అసలు ఎంత నిద్ర వస్తుందంటే అంత మబ్బు వస్తుంది మాకు నిద్ర. నేను మా ఇంటాయన అంతా పనుకొనేసినాము. ఇంకా పిల్లోళ్ళు కూడా నన్ను లేపలేదు లేయమని. 4:30 5 అయిపోయింది లేసే లోపల. ఇంకా లేచి గబగబా అని వంకాయ చేసి అన్నం అయితే చేసినాను, తిన్నారు. ఇంకా అంత అన్నం ఉంటే ఉంది, వంకాయ అయితే కొంచెం ఉంది. ఇంకా టిఫిన్కి అయితే నేను వంకాయ అన్నం తినేస్తాను, పిల్లోళ్ళకైతే దోశ పోసిస్తా, ఉడుకుడుక్క తింటారు. అట్లయింది. ఇంకా ఏం స్వీట్ తెస్తే మా పిల్లోళ్ళు తినేలే, నేను ఒకతే తినాలా, అందుకే ఏమీ చేయలేదు నేను. ఇంకా అందరూ తింటానే కదా చేస్తే, ఇంకా ఎన్ని పడేయాలంటే అన్ని పడేస్తాను. ఇంకా ఎందుకు ఊరికే పడేయాలి అంతంత డబ్బులు పెట్టి నేను అంత కష్టం పడి చేసి, అందుకనేసి ఇంకా తెప్పించుకున్నాను. ఇంకా అయితే ఇంకా రెండు ఉన్నాయి ఆమటుకైతే తినేస్తాంలేండి. ఇంక వాళ్ళు తింటారో లేదో తెలీదు, నేనే తినాలా. ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే పోస్తే ఇంకా సామాన్లు అయితే శైలు వేసేసింది. ఇంకా రాఘవేంద్ర అయితే పనుకొని ఉన్నాడు, ఇంకా లేలేదు. ఇంకా నేను పోయి సామాన్లన్నీ కడిగేసి వచ్చేస్తాను తొందరగా, అన్నీ వేసేసి శైలు. ఇంకా మా ఇంటాయన అయితే నీళ్ళు తెచ్చిపెట్టేసి పోయినాడబ్బా. మా ఇంటాయన ఉండమన్నా ఉండులేండి, పోతాడు. నాకు ఒంటూరి ట్యూబులు లేవు, చాలా అర్జెంట్ ఉన్నాయి అవి, అందుకే పోయిండాడు. లేకపోతే నాకు రేపు పని ఉండేలేదు. మా ఓనర్ అయితే రజా తీసుకోమన్నారు, ఇంకా యాడ ట్యూబులు లేవు కదా మాకి, అందుకే మా ఇంటాయన ఒకటి పోయినాడులేండి. ఇంకా సామాన్లన్నీ కడిగేసి మక్కురున్నాయి సామాన్లు అయితేను, చేసేది ఒక పక్క ఉంటే తోమేది ఒక పని. ఇంకా వీడియో కంటిన్యూ అవుతా అంటే చూస్తాను డబ్బా. సామాన్లు అయితే కడిగేసి వస్తాను తొందరగా. ఇంకా నీళ్ళు పోసుకొని ఇప్పుడు సోమవారం కదా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా ఫోన్లు చేస్తాడు మా ఓనర్, ఏం చెప్పాలో ఏమో. ఇంకా ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి మధ్యాహ్నానికి. ఇంకా మా ఇంటైనా రా రా అన్నాడు. ఇంకా లేదు పోయేలప్ప అయ్యలేదు వచ్చేకి అంటే, వస్తే చెప్పు నాకు ఫోన్ చెయ్యి, నేను వచ్చి తోడుకొని వస్తాను అనే. ఇంకా అయ్యలేదు లేండి, పిల్లోళ్ళు ఎవరు రారు, ఇంకా నేను ఎట్లా పోయేది. అందుకే ఇంకా ఏమైనా చేసుకుంటాం మధ్యాహ్నానికి అయితే. ఇప్పటికైతే ఇంకా ఏడే కదా, సామాన్లు తోమేసి ఫస్ట్ టిఫిన్ చేసేసి పిల్లలకి పెడతాను. ఇంకా మధ్యాహ్నంకి ఏం చేయాలో చూద్దాము.
ఇప్పుడు నేను వేసుకుంటా.
అంతేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చూడండి రాఘవేంద్ర వేసిండాడు నాకు ఈ చెయ్యికి, పనుకొనేసింది. ఇంకా శైలు అయితే ఈ చేతికేసేసింది.
రాఘవేంద్ర వేసిండేది నాకు ఫస్ట్ సారి, ఎప్పుడు వేయలే. కొనుక్కున్నాను, వేసేసినాడు, బాగా వేసిండాడు, పర్లేదు. ఇంక ఇదైతే శైలు వేసింది. పండుగ అయిపోయినాక వేసుకుంటున్నాం మేము. బాయ్. ఈ గెంటి కాలుతా ఉంది.
కాలుతాంది.
గెంటి మా శైలు.
ఇప్పుడే చేసి.
హాయ్ ఫ్రెండ్స్, మా ఓనర్ అయితే బిర్యానీ పంపించినాడు. మా ఇంటాయన తీసుకొని వచ్చినాడు మాకోసరం.
నేను తినేసి వస్తే.
తింటువా?
ఆ, ముగ్గురికి సరిపోతుందని.
కడిగేయాలనా?
అవుమా.
ఉండు, కడిగిస్తా.
సరిపోదా ముగ్గురికి?
ఓ, దండిగా అయితాంది.
దండిగా.
అందుకే.
కనుక పప్పు తక్కువ.
ఆ, పప్పు తక్కువ.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మన ఓనర్ అయితే పంపించినాడు లేండి. మేము రాలేదని కోపం వచ్చిందంట వాళ్ళకి. ఇంకా వాళ్ళైతే పంపించినారు నాకు. ఇంకా పెరుగు బజ్జీ పంపించినారు. ఇంకా మేమైతే తినేస్తాము. మా ఇంటాయన పోతున్నాడు లేండి ఫ్యాక్టరీకి అయితే, మాకు ఇచ్చేకోస్కరం వచ్చినాడు.
ఇప్పుడే మర్చిపోతా.